ఈరోజు మీ ముందుకి మరో చిన్న డిఐవైతో వచ్చేసాను అనమాట. ఇలాంటి దారం అందరి ఇళ్లలో ఉంటుంది నాకు తెలిసి మోస్ట్లీ. సో ఈ దారంతో ఒక చిన్న mat లాగా చేశానన్నమాట. అదే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేనైతే ఒకటి షేర్ చేయాలి. ఈ డిఐవై చేస్తున్నంతసేపు చూశాను, చేద్దాము అని అనుకున్నాను. బట్ ఇంత ఈజీ కదా అనుకున్నాను. కానీ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసిందనమాట. చూస్తే ఒక రకంగా ఉంటుంది, దాన్ని ప్రాక్టికల్గా చేస్తుంటే ఇంకొక రకంగా ఉంటుంది ఎక్స్పీరియన్స్. సో నేను అనుకున్నది ఇలా చేసి చుట్టూ చిన్న చిన్న రౌండ్స్ పెట్టి ఆల్టర్నేట్గా ఒక లీఫ్ పెట్టాలి అని అనమాట. దానికి అనుకున్నట్లే కట్ చేశాను థ్రెడ్స్ కూడా. తీరా చూస్తే అసలు ఆ థ్రెడ్స్ నిలవలేదనమాట. సో నేను చెప్పేది ఏంటి అంటే, మనం చూసేటప్పుడు ఒకటి చూస్తాం, చేసేటప్పుడు అదే చేద్దాము అనుకుంటాం, కానీ అది అస్సలు వర్కౌట్ అవ్వదనమాట. సో నేను అట్లానే అనుకొని ఇంకా గ్యాప్ ఫిల్ చేయాలనేసి కొంచెం చిన్న రౌండ్స్ చేసేసి అలా గ్యాప్ ఫిల్ చేశానమాట. సో ఫైనల్గా mat అనేది ఇలా రెడీ అయిందనమాట. దీన్ని మనం ఇట్లానే కాదు మల్టీపర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు కనుక చేయాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, మల్టీపర్పస్గా అండ్ క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. ఇలా హీట్ రెసిస్టెన్స్గా కూడా ఉంటుంది. ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.